హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel beauty by Rajivenus. మెడ నలుపు సమస్యతో బాధపడుతున్నారా? ఆ సమస్యని ఎలా తొలగించుకోవాలని ఆలోచిస్తున్నారా? సో ఈ రోజు నేను ఆ టిప్ అనేది చేసి చూపిపోతున్నాను. ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు చూడండి. సో ఈ మెడ నలుపు అనేది ఈ రోజుల్లో అందరికీ చాలా కామన్ థింగ్ అయిపోయిందండి. ఈ మెడ నలుపు ఎందుకు వస్తుందంటే లెస్ వాటర్ తాగడం వల్ల, అదేనండి తక్కువ వాటర్ తాగడం వల్ల, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కానీ, మన కొలెస్ట్రాల్ వల్ల కానీ, అధిక లావు ఉండడం వల్ల కానీ ఈ మెడ నలుపు అనేది వస్తుంది. ఇది తగ్గించుకోవడానికి మనం తీసుకోవాల్సిన ఐటమ్స్ ఏంటి అంటే, ముందుగా కొద్దిగా శనగపిండి, బేకింగ్ సోడా అండ్ కొంచెం coconut oil, aloe vera gel or strawberry gel అన్నమాట. వాడే విధానం అండ్ ముందుగా ఒక బౌల్లో కొన్ని వాటర్ పోసుకొని ఈ టిష్యూని దాంట్లో వేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ప్రొసీజర్ అనేది స్టార్ట్ చేద్దాం. చూసారు కదండి, మనం ఒక సిట్టింగ్లోనే ఇంత మురికిని మనమైతే పోగొట్టగలిగాము. మనం రెగ్యులర్గా కనుక ఈ ఇంగ్రీడియంట్స్ వాడుకుంటూ ఉంటే మన మెడ మీద నలుపు అనేది తప్పకుండా పోతుంది. ఎవ్రీ టూ డేస్కి ఒకసారి ఖచ్చితంగా ఈ రెమెడీని ఫాలో అవ్వండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇప్పుడు దాకా మనం వాడిన ఆ మూడు మిశ్రాల్లో మనము బేకింగ్ సోడా వాడడం వల్ల స్కిన్ అనేది కొంచెం మంటగా అనిపిస్తుంది. సో అప్పుడు మనము కొద్దిగా జెల్ అనేది అప్లై చేయాలి. అలోవెరా జెల్ కానీ స్ట్రాబెర్రీ జెల్ని కానీ తీసుకొని అక్కడ మనం మసాజ్ చేయాలన్నమాట.